ఇంట్లో ఈ విధంగా దొండకాయ కూర వండిన రోజు అందరూ కూడా చాలా తృప్తిగా భోజనం చేస్తారు. పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. ఈ కూర రైస్ రోటీలోకే కాకుండా అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. మీకు 100కి 100 మార్కులు అందించే కూరని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. నేను Suchitra, welcome to my channel. చాలా తక్కువ మసాలాలు ఉపయోగించి వండే ఈ దొండకాయ శనగపప్పు కూరను కుక్కర్లో ఎలా తయారు చేయాలో చూసేయండి. ముందుగా దొండకాయల్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా పొడవుగా కట్ చేసుకోవాలి. దొండకాయ శనగపప్పు కూరలో వేయించినటువంటి పల్లీల పౌడర్ని కొద్దిగా వేసినా కూడా కూర రుచి చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని పల్లీలను తీసుకొని ఈ విధంగా దోరగా వేయించుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా దొండకాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయల్ని, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలని, పచ్చి కొబ్బరిని తీసుకొని ఈ విధంగా రెడీగా ఉంచుకోండి. మిక్సీ జార్ తీసుకొని కారానికి సరిపడా పచ్చిమిరపకాయల్ని, కొంచెం పచ్చి కొబ్బరిని, ఇంకా 15 నుండి 20 దాకా పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బల్ని, అర టీ స్పూన్ మోతాదులో జీలకర్రని వేసి ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసి పక్కనుంచండి. ఈ దొండకాయ శనగపప్పు కూరను కుక్కర్లో వండితే పని కాస్త తేలిగ్గా ఉంటుంది. స్టవ్ పైన వెడల్పుగా ఉండే ఈ కుక్కర్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల నూనెను వేయాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం పచ్చివాసన పోగానే 2 టమాటాలను చిన్న ముక్కలుగా చేసి వేయాలి. ఒక 2 నిమిషాలు కాగానే 1 బై 1గా కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, ఇంకా శనగపప్పు, మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని కూడా వేయాలి. ఇందులోనే ఒక అర టీ స్పూన్ మోతాదులో బెల్లాన్ని వేయండి. ఈ విధంగా కొంచెం బెల్లం వేయడం వలన టేస్ట్ అసలు తెలియదు, కానీ కూరకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. కొంచెం పసుపు వేసి టేస్ట్కి సరిపడా ఉప్పును వేసి ఇవన్నీ కలిసే విధంగా బాగా కలపండి. ఇందాక అన్నీ వేసేటప్పుడు నేను కరివేపాకు వేయడం మర్చిపోయాను. కరివేపాకును కూడా వేసి మరోసారి బాగా కలపండి. ఇక్కడ నేను కేజీ దొండకాయలతో కూర వండుతున్నానండి. ఇవి నాటు దొండకాయలు. వీటిని పందిరి దొండకాయలు అని కూడా అంటారు. హైబ్రిడ్ దొండకాయలు అయితే కొంచెం సన్నగా పొడవుగా ఉంటాయి. బాగా కలిపి మూత పెట్టిన తర్వాత 2 నిమిషాల తర్వాత మూత తీసి గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల పౌడర్ని వేయండి. అలాగే వేయించిన అర టీ స్పూన్ మోతాదులో ధనియాల పౌడర్ని కూడా వేసి ముక్కలు మునిగేంత వరకు నీళ్ళని వేయండి. ఇక్కడ నీళ్లు ఒక పెద్ద గ్లాసుడు మోతాదులో పడతాయి. శనగపప్పు ఉడికి కొబ్బరి ఇంకా మసాలాలు మంచి ఫ్లేవర్ రావడం కోసం నీళ్లు కొంచెం ఎక్కువగానే పడతాయి. ఈ నాటు దొండకాయలు కొంచెం త్వరగా ఉడుకుతాయి. ఇంకోటి ఏంటంటే ఉడికిన తర్వాత మంచి గుజ్జుగా తయారవుతుంది కూర. కుక్కర్ పైన మూత పెట్టి 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆవిరి నార్మల్గా పోయిన తర్వాత మూత తీయండి. కొత్తిమీర వేసి ఒక 5 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే, కర్రీ ఫ్లేవర్ నిజంగా అదిరిపోయిందబ్బా.
ఒక్కరంటే ఒక్కరు కూడా ఈ కూరకి పేరు పెట్టకుండా తృప్తిగా భోజనం చేస్తారు. మీకు 100కి 100 మార్కులు ఖచ్చితంగా గ్యారంటీ. రైస్, రోటీ, చపాతీలోకి దేంట్లోకైనా కూడా ఈ కూర చాలా చాలా బాగుంటుంది. ఈసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.